సరిపోయి సరిపోతుంది దాన్ని బట్టి అన్నిట్లో ఇకొద్ది

ఏంటమ్మా ఏంటమ్మాతల్లి కాఫీ తాగు పట్టుకో జాగ్రత్తగా పట్టుకో కాల్తుంది జాగ్రత్తగా ఎంట్రా కాఫీ తాతవా నువ్వు కాఫీ తాగుతావా నేర్పించలేదా బయట తాగుతావా కలెక్టర్ గారు మీ గారికి ఓకే ఇప్పుడు చెప్పండి మీ సమస్యలు ఏంటి నేనేం చేశానంటే ఇప్పుడు కొత్తగా నీ కుటుంబాలు చిన్నప్పటి నుంచి కూడా నువ్వు కష్టపడ్డావు పిల్లలు ఒక లెవెల్కి వచ్చారు కానీ ఆగిపోయారు మళ్ళా వాళ్ళ పిల్లలు వచ్చారు ఇప్పుడు గవర్నమెంట్ కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం ఇప్పుడే నేను ఎల్ఫేర్ హాస్టర్లో పోయి వచ్చాను అది కూడా రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టింది ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండి పెట్టాం తర్వాత నేను అవన్నీ కూడా బాగా ఇంకా కట్టాం పరిశుభ్రంగా ఉన్నాయి బాగానే ఉన్నాయి బాగా పిల్లలు చదువుకుంటున్నారు కానీ మీ కుటుంబాలు ఇంకా పేదరికంలో ఉన్నాయి అది డబ్బులు వస్తున్నాయి కొంతమంది సంపాదిస్తున్నారు మీరు మాత్రం కొంత ఇంకా పేదరికంలో ఉన్నారు దాన్ని ఏ విధంగా చేయాలని ఆలోచించినప్పుడు నేను అనేక కార్యక్రమాలు ఇస్తున్నాను నీకు పెన్షన్ ఇస్తున్నాం పిల్లల్ని చదివిస్తున్నాం ఇండ్లు కట్టిస్తున్నాం లేకుంటే కరెంటు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం ఇవన్నీ చేస్తున్నాం అది చేస్తూనే ఇలాంటి సమాజంలో పైకి వచ్చారు వీళ్ళు వాళ్ళు కూడా తీసుకొచ్చాను మీ ఇంటికి గెస్ట్గా తీసుకొచ్చే ఆయన్ని ఆయన మార్గదర్శన ఒక పేరు పెట్టారు ఆయన సమాజం వల్ల పైకి వచ్చాడు మీరు ఇంకా సమాజంలో కిందనే ఉన్నారు ఈ ఊర్లోనే పుట్టారు ఇక్కడే ఉన్నారు మీ ఊర్లో కొంతమంది పైకి వచ్చారు విదేశాలకు పోయారు కానీ మీరు మాత్రం ఇక్కడే ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా ఆర్థికంగా ఎట్ట పైకి తేవాలి మీకు కూడా మెరుగైన జీవన ప్రమాణాలు ఎట్టింపాలి ఇప్పుడు నువ్వేం చదువుకున్నావు టెన్త్ క్లాస్ అమ్మాయి టెన్త్ క్లాస్ చదివింది ఏఎన్ఎమ్ చేసింది నిలిపేసింది ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత నువ్వు ఒకసారి వీళ్ళందరితో కూర్చొని మాట్లాడావు ఇప్పుడు మేము ఇల్లు కట్టేది ఇంటి జాగా ఇచ్చేది గ్యాస్ ఇవ్వడం ఏమన్నా నీకు గ్యాస్ ఇచ్చాను జాపిక నేను ఎప్పుడు ఇచ్చాను మొదట ఎన్ని అయింది అప్పుడు వచ్చింది కదా నేను ఇంకా ఇచ్చాను తర్వాత ఇప్పుడు ఉచితంగా ఇస్తున్న మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి అది మార్పు అనమాట సరే ఇవన్నీ చేస్తున్నాము గ్యాస్ ఇస్తాం ఇల్లు ఇస్తాం నీళ్ళు ఇస్తాం టాయిలెట్ కట్టిస్తాం అన్ని చేస్తాం మీ ఇంటికి ఇంటర్నెట్ ఉందా లేదా ఇంటికి లేదు ఇంటర్నెట్ లేదు టెలిఫోన్ కానీ ఇంటర్నెట్ లేదు నీకు సెల్ ఫోన్ ఉందా నీకు సెల్ ఫోన్ ఉంది ఇప్పుడు నువ్వు ఈ ఫ్యామిలీని పైకి తేవాలా బాగా పైకి వచ్చిన వాళ్ళు కొంతమంది నీకు చేయాలి నువ్వేం చదువుతున్నారు సెవెంత్ క్లాస్ ఎక్కడా నువ్వమ్మా ఫిఫ్త్ నువ్వేమో ఏం కావాలనుకున్నావు చదువుకొని డాక్టర్ వాళ్ళ అవుతావా నమ్మకం ఉందా ఎట్లా మీ నాన్న చెప్పాడా మీ అమ్మ చెప్పిందా నువ్వే అనుకున్నావా నువ్వే అనుకుంటున్నావా నువ్వురా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎందుకురా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎందుకు కావాలనుకుంటున్నావు ఏంటి లాభం ఏంటి ఏంటి లాభం ఏంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు క్యారియర్ బాగుంటుంది సమాజానికి కూడా ఉపయోగపడచ్చు టెక్నాలజీ ద్వారా అవునా సాఫ్ట్వేర్ కావాలంటే ఏం చదవాలి గోల్ పెట్టుకున్నావు అది కావాలంటే ఇప్పటి నుంచి ఎట్ట చదవాలి బాగా చదవాలి రెండో ఏ సబ్జెక్ట్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి నువ్వమ్మా ఏ సబ్జెక్ట్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి డాక్టర్ కావాలంటే దేని మీద పెట్టాలి శ్రద్ధ సైన్స్ మీద పెట్టాలి నువ్వు సైన్స్ చదువుకుంటే డాక్టర్ అవుతావు నువ్వు మ్యాథ్స్ చదువుకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతావు అన్ని చదువుకోవాలి దేని మీద కూడా ఇచ్చేయాలి ఇప్పుడు నువ్వు ఇక్కడ స్కూల్లో చదువుతున్నావా నువ్వు కూడా ఇక్కడ స్కూల్ ఉన్నావు ఇప్పుడు నేను ఆయనకు అప్ప చెప్తున్నా మిమ్మల్ని అందరినీ నేను మానిటర్ చేస్తాను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో ఇప్పుడు మీ శక్తి ఎంత ఉందో అంతమందిని ఊర్లో తీసుకొని మీరు మనుషుల్లో పెట్టి వీళ్ళకు అన్ని విధాలా సహకరించి నేను చెప్పిన మినిమం చేసే బాధ్యత నాది అక్కడి నుంచి ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత వాళ్ళకి ఎప్పటికప్పుడు మీరు సలహాలు ఇవ్వడం హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వడం ఈ పిల్లలు చదువుకోవాలి ఎట్లా ఇచ్చాలి టెన్త్ క్లాస్ ఇప్పుడు సెవెంత్ క్లాసు ఈఎంఐ ఫిఫ్త్ క్లాసు నెక్స్ట్ ఏ స్కూల్ చదువుతున్నారు ఎట్ల చదివిస్తారు క్వాలిటీ ఎడ్యుకేషన్ టిఫ్ట్ ఇచ్చాలి మీరు మెంటర్ ఇప్పుడు మీ పిల్లల్ని ఎట్లా చూసుకుంటారో ఈ ఇద్దరు పిల్లల్ని మరి చూసుకోవాలి అది చూసుకొని వీళ్ళని కూడా ఈ కుటుంబాన్ని ఏ విధంగా బాగు చేస్తే సౌ ఇక్కడున్నారు ఒక రెండు ఆవులు పట్టిస్తే ఒక పదహైదు వేలు ఇరవై వేలు అదరాబాదం వస్తుంది అలాంటి కార్యక్రమాలు కూడా ఫ్యామిలీకి చేస్తాం అది కూడా మీరు మానిటర్ చేయాలి వీళ్ళకి మాత్రం చదివించాలి మీరు ఒక ప్రణాళిక తయారు చేయాలి నీకు ఒక విజన్ ఉంది కదా మీ కంపెనీకి ఒక విజన్ ఉంది కదా ఇంకా ఐదేళ్ళు ఏం కావాలి ఉంది కదా ఈ కుటుంబాన్ని కూడా ఐదు సంవత్సరాల్లో ఏం చేయబోతారు పది సంవత్సరాలు ఏం చేస్తారు నాకు కావాలి మీరు అర్థమైందని నేను చెప్పండి ఇప్పుడు మీరు చెప్పండి ఎట్లా చేస్తారు ఇన్కమ్ वार्डे प्रेसडेंट अंड वाडर प्रोफेशन डे हरफेशन हू वि हेल्प वि गईन स्टडी सब वि कौनस स्कूल जनप మంచి పొజిషన్ వచ్చేదాకా మా కంపెనీ బాధ్యత తీసుకుంటాం సార్ వీళ్ళిద్దరి సో షీఈ బికమ్ డాక్టర్ షీఈ బికమ్ కస్ ఆఫ్ ఇంజనీర్ రెండింటి మా కంపెనీ అప్ టు దట్ లెవెల్ విల్ టేక్ అస్ వీళ్ళందరినీ తీసుకొని ఇలాంటి ఫ్యామిలీస్ అందరినీ మీరు గైడెన్స్ ఇచ్చి నాకు కావాల్సింది ఒక లెవెల్కి తీసుకురావాలి అది మీ బాధ్యత వర్కౌట్ చేద్దాం ఇంకా ఇప్పుడేంటమ్మా మీకేం కావాలి చెప్పండి అవసరం ఆ ఇల్లు నేను శాంక్షన్ చేస్తున్నారు కలెక్టర్ చెప్పాను ఇల్లు కట్టించేస్తాం చేస్తాం కలెక్టర్ ఇక్కడ ఉన్నాడు ఇల్లు కట్టి చేస్తారు డబ్బులు ఇస్తారు అయిపోయింది కదా అది కూడా ఎక్కడ పెట్టించాను మీరు మీ ఇద్దరు కలెక్టర్ మీ దగ్గర కలిసి ఎక్కడ అమ్మాయి చేయగలిగితే అక్కడ పెట్టండి అది కూడా చేద్దాం ఆయనకి ఆయన పెన్షన్ వస్తుంది ఇల్లు కట్టి చేస్తాను రేపుగా ప్రారంభించండి చెప్తాను చెప్పాను కలెక్టర్ చెప్పేసాను ఇల్లు కట్టేస్తాం రెండోది ఆ అమ్మాయికి ఏఎన్ఎం ఉద్యోగం ఇస్తాం మూడోది మీ ఆదాయం పెరిగేదానికి వీళ్ళతో కూర్చొని పెట్టి మీరు ఏం చేస్తే వీళ్ళ ఆదాయం పెరుగుతుంది వీళ్ళకుండే స్కిల్స్ ఏంటి వాళ్ళు దాని నుంచి ఎట్లా పైకి వస్తారు ఇప్పుడుండే ఆదాయం ఒక సంవత్సరం డబుల్ ఎట్ అవుతుంది అక్కడి నుంచి పెంచుకుంటా పోవాలి దీనికి ఒక ప్రణాళిక తయారు చేయండి ఒక విజన్ తయారు చేయండి నేను రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కుటుంబానికి ఏ ఉపయోగించి ఒక యాక్షన్ ప్లాన్ ఇద్దాం దాన్ని మీరు వీళ్ళతో మాట్లాడి ఎట్లా కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకో ముందుకు పోతారు నమ్మకమేనా మీ పేరు మనోజ్ కుమార్ ఓకే మనోజ్ కుమార్ ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైందా నేను దేనికి వచ్చాను ఇక్కడికి వచ్చాను మీరు కూడా నాకు ముందుకు రావాలి కదా నేను పైకి తీయాలను నన్ను ఎన్నికలు లాగారు అనుకో అప్పుడు ఏమవుతున్నాలో ఉండే రోత్సాహం వచ్చి మీ ఇంటికి రావడం మానేస్తాను ఇప్పుడు నేను ఎందుకు కాఫీ పెట్టాను ఇక్కడ JTV, voice of Jagyapat.